నమస్తే. రెండు తెలుగు రాష్ట్రాలు ఒకేసారి ఉలిగిపడ్డాయని చెప్పుకోవచ్చు. Pastor Praveen Pagadala హత్య గురించి, ఇంకోటి చూసుకుంటే ఒక అడ్వకేట్ని కూడా హత్య చేయడం, ఇజ్రాయెల్ ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో సో అతన్ని కూడా హత్య చేయడం. సో ఇవన్నీ ఘటనలు ఏంది, ఎట్లా చూడొచ్చు అని చెప్పేసి మాట్లాడదాం. మనతో పాటు మాట్లాడడానికి సో ప్రొఫెసర్ gali vinod Kumar sir ఉన్నారు. సో చెప్పండి సార్, ఫస్ట్గా అడ్వకేట్ ఇజ్రాయెల్, సో తను ఏదో ఇష్యూలో సరే హెల్ప్ చేద్దామని చెప్పేసి ఆ విధంగా వెళ్తే సో అతన్ని రెక్కి చేసి మరి చంపేసారు. సో ఇది ఈ ఇష్యూని ఎట్లా చూడుస్తారు?
అంటే దళిత క్రైస్తవుల మీద ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. గతంలో దళిత క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు సీరియస్గా ఈ ప్రభుత్వం కనుక చర్య తీసుకుంటే ఇట్లాంటివి జరిగాయి. ఒక న్యాయ అంటే వ్యాధికే రక్షణ లేకపోతే కామన్ మ్యాన్కి ఎట్లా ఉంటుంది? సో కాబట్టి న్యాయవాదిని రక్షించలేని ప్రభుత్వము సామాన్యులను రక్షిస్తుంటే ఎట్లా నమ్మాలి? అంటే క్రైస్తవుడు అయినంత మాత్రాన మనిషి కదా. ఇప్పుడు నిందితుల దగ్గర రక్షణ పెడుతున్న పోలీసులు పాపం బాధితుల దగ్గర ఎందుకు పెడతలేరు మీరు? ఇప్పుడు సరెండర్ అయిపోయింది నిందితుడు, వాడిని తీసుకుపోయి డైరెక్ట్ కోర్టులో సరెండర్ చేసుకో, వానికి పోలీసు రక్షణ ఎందుకు? నువ్వు రక్షించాల్సింది ఎవరిని? బాధితులను కదా. ఫర్దర్గా జరగకుండా చూసుకోవాలి కదా. అట్లాంటి నిర్లక్ష్యం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి క్రైస్తవుల మీద చాలా దాడులు జరిగినాయి. అందులో ముఖ్యంగా మేజర్గా దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నాయి, హిందువుల మీద జరుగుతున్నాయి.
హిందువుల పైన, హిందూ గుళ్ళ పైన కూడా జరుగుతుంది.
సో కాబట్టి ఈ దాడులు ఎవరి మీద జరిగినా నేను వ్యతిరేకిస్తా. ఖచ్చితంగా ఆ విషయంలో తగు న్యాయం జరగాలి. ఇజ్రాయెల్ కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం. అక్కడ ఖచ్చితంగా ఆ విషయంలో ఎవరైతే ఆయన ఎలక్ట్రీషియన్ ఉన్నాడో ఆ ఎలక్ట్రీషియన్ సరెండర్ అయ్యింది కాబట్టి ఇమీడియట్లీ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో దర్యాప్తు చేసేసి ఆయనకు చంపిండు కాబట్టి మరణశిక్ష విధించే విధంగా కూడా ఆ స్థాయి దాకా కూడా శిక్షలు పడే విధంగా ఎవిడెన్స్ ప్రూవ్ చేయాల్సిన అవసరం.
సో ఇంకోటి సార్, అంటే ఈ ఇజ్రాయెల్ గారి హత్య మనం మరవకముందే సో pastor ప్రవీణ్ పగడాల గారి హత్య కూడా మనం విన్నాం. సో అదేమో యాక్సిడెంట్ అని చెప్పేసి ఇంతమంది పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా యాక్సిడెంట్ అని చెప్పేసి చెప్తారు. కానీ అక్కడ ఆనవాళ్ళు కావచ్చు, కొంతమంది చూసుకుంటే క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు చూసుకుంటే లేదా హత్య జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. సో మీరు ఎట్లా చూడొచ్చు? మీరు ఎట్లా చూస్తారు?
అదే నేను ఒక లా ప్రొఫెసర్గా ఇమీడియట్లీ హత్య అనలేను, ఎందుకంటే అది హత్యనా లేకపోతే యాక్సిడెంటా అనేది దర్యాప్తు సంస్థలు తేల్చాలి.
అవును.
కాకపోతే అక్కడ దర్యాప్తు సంస్థలు చేసిన నిర్లక్ష్యం ఏంటంటే వాళ్ళు 3 గంటలకు జరుగుతాయి ఇన్సిడెంట్, 11:30 12 గంటల దాకా ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే అక్కడ క్లూస్ ఆధారాలు ఉంటాయా?
పోతాయి. అవును అవును.
పోతాయి కదా. సో కావాలని ఒకవేళ ఎవరైనా చేసిండు అనుకో వాళ్ళు ఉండనిస్తారా? సో కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు కావాలని నిర్లక్ష్యం చేసి అందులో ఒక దళిత హోమ్ మినిస్టర్ అయి ఉండి, ఆమె కూడా పూర్వపు క్రిస్టియన్ అయి ఉండి, ఆమె యొక్క లక్షలాది మంది క్రిస్టియన్ అభిమానులను కలిగిన ఒక పాస్టరు, ఒక బోధకుని కే రక్షణ లేకపోతే ఒక సామాన్యులను ఎట్లా రక్షిస్తారు ఆ రాష్ట్రంలో అనేది ఒక ప్రశ్నగా మిగిలింది. కాబట్టి అందులో ఆ గతంలో ఆయన మీద థ్రెట్ ఉంది కాబట్టి ఆ థ్రెట్ ఉన్న వాళ్ళే చేసి ఉంటారనే అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్లీ దాని మీద నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి దోషులు ఎవరో తేల్చి, లేదా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అని తేల్చి న్యాయం చేస్తే బాగుంటుంది.
అవును.
ఆ దిశగా అనిత గారు ఆరు హోమ్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి, ముఖ్యంగా దళితురాలు కాబట్టి ఆమె మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ విషయంలో నిష్పక్షపాతంగా వివరించాలి. ఎందుకంటే గతంలో ఉప ముఖ్యమంత్రి గారు ఒక సర్క్యులర్ ఇచ్చారు క్రైస్తవులకు వ్యతిరేకంగా, ఏదైతే లీగల్గా కట్టుకున్న చర్చిలని, ఇల్లీగల్ కట్టుకున్న చర్చిలని, మరి అట్లంటే హిందూ టెంపుల్ మీద కూడా ఇల్లీగల్ కట్టుకునే చాలా ఉన్నాయి. అట్లంటే ముస్లిం టెంపుల్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి మీద ఎందుకు ఒక క్రైస్తవులు టార్గెట్ చేస్తారు? కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా నిష్పక్షపాతంగా ఉండాలి, కానీ ఒక మతం పట్ల పక్షపాతంగా ఉండదు కదా. అది కూడా ఉన్నది కాబట్టి ఇవాళ దీని వెనుక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని కేఏ పాల్ గారు అంటున్నారు, ఆయన డైరెక్ట్ అంటున్నారు. సో కాబట్టి అది ఎంతవరకు వాస్తవము అనేది కూడా దర్యాప్తులో తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా వెంటనే ఈ పోలీసులు సుమోటోగా తీసుకోవాల్సి ఉంటే తీసుకోలేదు, ఇప్పటికైనా ఆలస్యమైంది. అయినా కూడా ఇమీడియట్లీ పోస్ట్ మార్టం రిపోర్ట్ తెప్పించి తగు న్యాయం చేయాలి. ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళను చంపితే ఊరుకోదు. ప్రపంచంలో 150 దేశాల క్రైస్తవులు ఉన్నారు. ఇవాళ ప్రపంచంలో అమెరికా ఒక అధినేతగా కూడా ట్రంప్ కూడా క్రైస్తవుడే. కాబట్టి ఈ అంశం అక్కడ దాకా పోతుంది, ఐక్యరాజ్య సమితి దాకా పోతుంది. ఖచ్చితంగా ఈ అనుకుంటున్నారు వీళ్ళు కోటి మంది ఓటర్స్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిపితే. మరి కోటి మంది తలుచుకుంటే ఇక్కడ ఆ ప్రభుత్వం రాదు, ఈ ప్రభుత్వం రాదు.
ఒక పాస్టర్ని చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
అదే అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉంటారు కదా కొంతమంది. అదే ఆ విద్వేషాలు రెచ్చిపోయే విధంగా ఉంటే జరిగితే జరగచ్చు. ఒకవేళ అట్లాంటిది జరిగిందా లేదా అనేది దర్యాప్తు చేయాలి చాలా. లేదా యాక్సిడెంట్లో ఒకవేళ పొరపాటున స్కిడ్ అయ్యి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఒకవేళ స్కిడ్ అయ్యి టక్కున అట్లా రోడ్డు స్కిడ్ అయిపోతే కూడా అట్లా వెళ్ళిపోతుంది, అలా పడి చనిపోతారు.
అవును.
అట్లా ఏమైనా జరిగిందా అంటే ఇమీడియట్గా చెప్పగలిగితే దర్యాప్తు సంస్థలే కదా తేల్చాల్సింది. ఖచ్చితంగా ఆ దిశగా తొందర నిర్ణయం తీసుకొని తగు న్యాయం చేసి ప్రవీణ్ పగడాలకు ఇటు ఇజ్రాయెల్కి ఇద్దరికి న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
Thank you sir, thank you. So చూసారు కదా, సో ఇజ్రాయెల్ ఎవరైతే అడ్వకేట్ని చంపారో సో అతను కావచ్చు, లేకపోతే ప్రవీణ్ పగడాల కావచ్చు, ఎవరైతే వీళ్ళకి కూడా ప్రభుత్వాలు తగిన న్యాయం చేయాలి, దర్యాప్తు కూడా వేగవంతం చేసి దీనిపై న్యాయం చేయాలి అని చెప్పేసి కూడా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, Vahini TV from Hyderabad.